అమ్మోయ్ అమ్మోయ్ అయ్య బాబోయ్ బాబోయ్ అమ్మా అమ్మోయ్ అమ్మా అమ్మోయ్, ఇది వాకింగ్ కాదు కానీ అయ్య బాబోయ్ చాలా ఇదిగా ఉంది. అమ్మోయ్ అయ్య బాబోయ్ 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 అమ్మా అమ్మా. అమ్మా, లక్ష్యాలు మాత్రమే ఉన్నతంగా ఉంటే సరిపోదు, వాటిని సాధించే మార్గాలు అంతే గొప్పగా ఉండాలి. తీవ్ర వినాశనాన్ని తీవ్ర వినాశనాన్ని సృష్టించగల ఆయుధాలను చేతిలో ఉంచుకున్న మనిషి ఏదో ఒకరోజు మానవజాతి అంతరించిపోవడానికి తానే కారణం కాగలడు. బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. ఎంత గొప్ప వాక్యం. అయ్య బాబాయ్, లక్ష్యాలు చాలా ఉన్నాయి, వాకింగ్ చేసి మొత్తం తగ్గించేసుకోవాలని. కానీ బాబోయ్ దాన్ని చేరుకోవటమే చాలా కష్టంగా ఉంది.
ఏమండీ మీరూ వెయ్యొచ్చుగా ఆ కుర్రాళ్ళలాగా
ఏంటి
తల్లకిందలాసనం.
అంటే
అదేనండి శీర్షాసనం.
నీకేమైనా బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? అసలు నువ్వు మనిషి పుట్టుక పుట్ట
అదేంటండి అలా అనేసారు?
లేకపోతే ఏంటి? నా ఏజ్ ఏమిటి, వాడి ఏజ్ ఏమిటి, నా గేజ్ ఏమిటి, వాడి గేజ్ ఏమిటి? వాడి ఏజ్లోనే దురద పనులు చేసి కింద నుంచి పైకి, పై నుంచి కిందకి దూకడం వల్ల కింద ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది. ఏమనుకుంటావు ఏమిటో. అప్పటి నుంచే వృషణాయాసం పనికిరాదు అని తెలుసుకున్నవాడిని. ఇప్పుడు ఈ ఏజ్లో తల కింద రాసం వేయమంటావా? నీకేమైనా జోక్గా ఉందా? నేను ఎలాగైనా ఉండాలని లేదా నీకు? ఏముందే, నేను ఎప్పుడు మూలపడిపోతానా అని చూస్తున్నావు, నువ్వు ఫ్రీగా నడిచేయచ్చని. అంతేగా అంతేగా?
అబ్బా వెధవగోల వెధవగోలని నేను ఒకటి చెప్తే మీరు వంద చెప్తారు కలెక్షన్ లేనివి.
చెప్తానయ్యా చెప్తాను. ఏ అది కూడా చెప్పే స్వేచ్ఛ లేదా నా బతుకి, నా జీవితం. ఓ పక్క ఆఫీస్ టెన్షన్లతో సతమతం అయిపోతుంటే, ఇంకో పక్క ఇంటి సమస్యలతో బాధపడుతుంటే, మధ్యలో ఈ తలకిందుల ఆసనం ఒకటి. యోగం ఉంటే, మన రాత బాగుంటే జీవితాన్ని వెళ్ళగుచ్చుతాం.
యాగాలు చేసినా యజ్ఞాలు చేసినా మన యోగం బాగోకపోతే మనం ఏమీ చెయ్యలేము. ఒక పక్క నడవడమే కష్టంగా ఉంటే శీర్షాసనం శీర్షాసనం ఒకటి నా బతుక్కి. ఏ నన్ను ఈ హైట్లో ఏమైనా ఉంచాలని లేదా? తలకిందులుగా వేసి ఆ తర్వాత భూమిలో పాతుకుపోయి ఇంకో పుట్టోళ్ళు అయిపోవాలన్నా నీ ఉద్దేశం ఏంటయ్యా? అసలు నీ ఉద్దేశం ఏంటి నా మీద?
బాబోయ్, మీరు ఒక్క నడవడమే కాదు, ఏదో ఇలా శీర్షాసనాలు వేస్తే మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పాను అంతే. దాన్ని మీరు నెగిటివ్గా తీసుకుంటున్నారు.
అంతేగాని నువ్వు నన్ను నెగిటివ్గా చూస్తున్నావని మాత్రం చెప్పవు.
ఆ పార్క్లో చూడండి, మీ వయసు వాళ్ళే కదా ఎంత బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నారో.
చేస్తారే చేస్తారు, అయినా వాళ్ళకి పనే ఉంది. చెయ్యాల్సిన టైంలో ఏ ఎక్సర్సైజ్ చెయ్యక ఇప్పుడు చెయ్యకూడని టైంలో ఇప్పుడు ఓ ఎక్సర్సైజ్ చేస్తున్నావు అంటూ ఊరికే ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. అయినా వాళ్ళతో నాకు పోలికేంటే, నాకు పోలికేంటి?
అయినా వాళ్ళందరూ హ్యాపీగా నవ్వుకుంటూ వాకింగ్ చేస్తుంటే మీరేంటండి మొహం ఎక్కడో పెట్టుకుంటారు ప్రతిదానికి.
అది నా కర్మే, నా కర్మ. భగవంతుడు అందరికీ ఇస్తాడు. బుర్రలో కొంతమంది గుర్తిస్తే నాకు ఇంకో మోకాళ్ళు ఇచ్చాడు. అయినా నవ్వుకో, వాళ్ళు నవ్వుకుంటున్నారు కదా, నువ్వు కూడా పక్క పక్క అంటూ నవ్వుకో. ఆల్రెడీ నువ్వు నన్ను చూసి ప్రతిరోజు నవ్వే చాలదా? మెట్లు ఎక్కినప్పుడు నవ్వుతావు, మెట్లు దిగుతున్నప్పుడు నవ్వుతావు, కుంటుకుంటూ నడుస్తున్నప్పుడు నవ్వుతావు, అమ్మో అయ్యో కాళ్ళు నొప్పి పెడుతున్నాయి అని బాధపడుతున్నప్పుడు నవ్వుతావు. ఏంటి ప్రతి చేష్టకి నవ్వుతూనే ఉంటావు. షూ వేసుకుంటున్నప్పుడు నవ్వుతావు, తీస్తున్నప్పుడు నవ్వుతావు, అమ్మో అయ్యో అంటూ బాధపడుతున్న ప్రతిసారి నువ్వు నన్ను చూసి నవ్వుతున్నావు. ఇంకేంటయ్యా? ఇన్ని నవ్వులు నా గురించే కదా నవ్వుతున్నావు, ఇంక నేనెందుకు వేరేగా నవ్వటం? అందుకే ఏడుస్తా ఏడుస్తా అంటూ ఏడుస్తా. మామూలుగా కాదు, వెక్కి వెక్కి అని ఏడుస్తా. నవ్వే వాళ్ళని చూసి కుళ్ళి కుళ్ళి ఏడుస్తా.
ఏమండి, కనీసం ఈ ఏజ్లో అయినా మీ నైజం మారదా?
మారదయ్యా, మారదు. అయినా ఎందుకు మారాలి? ఆహా, ఎందుకు మారాలి? నేను నేనే, మీరు మీరే, వాళ్ళు వాళ్ళే. నేను నేనే, మీరు మీరే, వాళ్ళు వాళ్ళే, మారదు. అయినా ఎవరైనా మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది అంటారు కానీ మీ ఆరోగ్యం అవతల వాళ్ళ చేతుల్లో ఉంది అని ఎవరైనా ఎప్పుడైనా అంటారా?
అయినా ఓ విషయం చెప్పవయ్యా, ఆ తలకిందులు ఆసనం వేసే ఆ తలమాసిన వాడు ఉన్నాడు చూడు, ఆ కుర్రాడు, వాడు వాడు మనల్ని తోసుకుంటూ రొప్పుకుంటూ రొచ్చుకుంటూ ఓ ఓ పరిగెట్టేస్తూ ఉంటాడు. చూసావు కదా, వాడు నాలుగు రోజులు అలా పరిగెడతాడు, తర్వాత కాళ్ళు చచ్చిపడిపోయి వాడు పడుకుంటాడు లేదా పార్కుకి రాడు. మనం అలా మెల్లిగా హంస నడకలాగా, వయ్యారి నడకలాగా మెల్లిమెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆ చుట్టూ ఉన్నటువంటి అందాలన్నీ చూసుకుంటూ మెల్లిగా నడిస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం, మన కాళ్ళకి భద్రానికి భద్రం. అర్థమైందా? అయినా శరీరం ఉంది కదా అని ఎటు పడితే అటు వంచేయకూడదు. విల్లు విల్లే, శరీరం శరీరమే. అర్థమైందా? అయినా అక్కడ పార్కులో ఒక్కొక్కడిని చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. వెనక్కి వెనక్కి నడవడాలు, ఇలా రౌండ్ రౌండ్ నడవడాలు, రింగా రింగా రోజెస్ అన్నట్టు. అలాగే ఒకరినొకరు తోసుకుంటూ నడవడాలు, లేకపోతే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ నడవడాలు. ఏమిటిది? ఇది వాకింగ్ అంటారా దీన్ని? ఇంకా ఆడాళ్ళ సంగతి అయితే చెప్పక్కర్లేదు. ఒకటి అంటూ ఊపుకుంటూ ఎక్కడ జారిపోయి పడిపోతాయో పడిపోతారో అన్నట్టుగా. అదేమిటి ఆ నడకేమిటి? పరుగులాంటి నడకేమిటి? నడకంటే నడకే, పరుగు అంటే పరుగు. కానీ నడకని పరుగులాగా చేస్తే అందులో ఏమైనా అర్థం ఉందా? మెల్లిగా తాపీగా నాలాగా నడవాలి. తాబేలు కుందేలు కథ తెలుసుగా, <laughs> ఎవరు గెలిచారు అందులో? తాబేలే. ఇక్కడ అంతే, ఇక్కడేమిటి, ఎక్కడైనా అంతే.
అంతేనంటారా?
అంతేనయ్యా, అంతే. అయినా ఇప్పుడు అక్కడ పార్కులో నడిచే కుర్రాళ్ళు అలా చూసావు, వాళ్ళు అంతలా నడుస్తున్నారు, ఎక్సర్సైజ్ చేసేస్తున్నారు, గుండె అదిరిపోతుందేమో అన్నట్టు ఆడాడు కూడా కబ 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 లంకినీళ్ళలాగా పరిగెట్టేస్తున్నారు. కానీ రాత్రి అయ్యేసరికి ఏం చేస్తారు తెలుసా? అరకోడి అరకోడి లాగించేస్తారు పలావ్తో. ఇంకేంటి, పొద్దున్నటికి మొత్తం కొలెస్ట్రాల్ పెరిగిపోయి పొద్దున్న మళ్ళీ గంటలు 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 చేసి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత వచ్చే చెమట చూసుకుని వాళ్ళు అప్పుడు మళ్ళీ ఆహా కొంచెం తగ్గిందనమాట అనుకుంటారు. అది మనకు లేదుగా, డైట్ కంట్రోల్ చేస్తున్నాంగా, సాత్వికమైన ఆహారం తీసుకుంటున్నాంగా, ఇంకా మనకేమిటయ్యా ప్రాబ్లము? అయినా ఇక నాకులాగా తాపీగా హ్యాపీగా నడక నడుచుకున్నామా, ఏదో వెళ్ళామా వచ్చామా, ఇంట్లో శుభ్రమైనటువంటి ఆహారాన్ని టైమ్లీగా భోంచేసామా, టైమ్లీగా నిద్రపోయామా అన్నట్టు ఉండాలి. అంతేగాని వెర్రిమొర్రి ఆవేశాలు ఈ వయస్సులో పనికిరాదు. పైగా ఏదైనా జరగకూడదు జరిగితే నేను ఆపరేషన్ చేయించుకునేటువంటి ఆ పరిస్థితి మాత్రం నాకు లేదు, ఆ ఓపిక లేదు. అది మరి
అబ్బా ఏమిటండి బాబు, తల్లకిందులాసనం చూడడానికి కూడా బాగుందండి.
ఏంటి తలకిందులాసనం చూడటానికి బాగుందిరా? అవును, ఇంతకీ కొంపతీసి నీకు కానీ ఏమైనా ఆ తలకిందులాసనం శీర్షాసనం వెయ్యాలనే ఆలోచన కానీ ఉందా? అమ్మ బాబోయ్, ముందే చెప్పు, అసలే నువ్వు శారీలో ఉన్నావు, జనం చూసి తట్టుకోలేరు.
చీ చండాలమోయ్.
ఎవడో చెడ్డీ వేసుకున్న కుర్ర కుంక చేశాడని అలాంటి ప్రయత్నాలు సాహసాలు మనం చేయకూడదు. అర్థమైందా?
అర్థమైంది, బాగా అర్థమైంది. మహాప్రభు మార్తాండ తేజ, మీ నోట్లో నోరు పెట్టి సలహా ఇచ్చే చూడండి, అది నా తప్పు. మిమ్మల్ని చెయ్యలేనిది చేయమన్నాను చూడండి, అది నా తప్పు. లెంపలు వేసుకుంటాను మహాప్రభు, లెంపలు వేసుకుంటున్నాను.
ఏమో ఓ విషయం చెప్పనా? మనం తల్లకిందులుగా తపస్సు చేసిన మన ఆయుష్ ఎంతుందో అంతే ఉంటుంది. అలాగని నిజంగా కనుక మన ఆయుష్ని పెంచేలాంటి ఆ మందులు ఏమైనా డాక్టర్లు కనిపెట్టారనుకో, వెంటనే ఏమవుతుంది? మన ఆయుష్ని పెంచుతున్నామన్న వంకతో లక్షల లక్షలు మన దగ్గర నుంచి డాక్టర్లు గుంజేసి మనల్ని బతికుండగానే చంపేస్తారు. అయినా ఇంటికి వచ్చేసాను కదా, వాడు రేపు కనిపిస్తాడు కదా పార్కులో, అప్పుడు వాడికి చెప్తాను, హితబోధ చేస్తాను. ఓరి పిచ్చి కుంక, కుర్ర కుంక, ఓవర్ యాక్షన్ చేయకూడదమ్మా. నాలుగు రోజులు నువ్వు తిరిగిన దానికి నన్ను మా ఆవిడ శీర్షాసనం వేయమంటోంది, తలకిందులాసనం వేయమంటోంది, లేకపోతే చివరికి శవాసనం అయిపోయేలా ఉంటాను నేను అని వాడికి నచ్చజెప్పేలాగా ఎలా చెప్పాలో అలా చెప్తాను. అమ్మా తలకిందులాసనం అంటే తలకిందులాసనం. అయినా ఈ ఏజ్లో ఏదైనా జరగకూడదు జరిగితే, అమ్మాయి జారిపోకూడదు జారిపోతే, ఓ నాయనో ఇంకేమైనా ఉందా? అమ్మోయ్ నువ్వు మాత్రం అలాంటి సాహసాలు చేయమని నాకు చెప్పకే. నీకు నమస్కారం.